ఇది మన సూపర్ స్టార్ rajanikanth చెప్పిన ఎడిసన్ కథ. ఒకరోజు ఒక సైంటిస్ట్ ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నాడు. అతనికి ఎదురుగా ఒక కుర్రవాడు కూర్చొని ఉన్నాడు. అతను ఏదో చదువుకుంటున్నాడు. ఈ సైంటిస్ట్ అతన్ని ఏం చేస్తున్నావు అని అడిగాడు. బైబిల్ చదువుకుంటున్నాను అన్నాడు. ఇంకా ఎక్కడున్నావు నువ్వు? ఇంకా ఇవన్నీ ఏంటి? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ దేవుడు అవి అన్నీ మానేయండి అని, నేను ఒక సైంటిస్ట్ని, నేను ఖాళీగా ఉన్నాను, ఒకసారి కలిసి మాట్లాడుకుందాం అని తన కార్డు తీసి ఇస్తాడు. సరే, నేను నా గురించి చెప్పాను, నీ గురించి చెప్పలేదు అన్నాడు. అతను కూడా తన కార్డు తీసి ఇచ్చాడు. అది థామస్ ఆల్వా ఎడిసన్, అంటే మన బల్బుని కనుక్కున్న ఎడిసన్. అది చూసి సైంటిస్ట్ వెంటనే నేనే మీ దగ్గరకు ఒకరోజు వస్తాను అని ఎడిసన్ ల్యాబ్కి ఒకరోజు వెళ్తాడు. అక్కడ ఒక ప్రాజెక్ట్ని చూసి ఇది చాలా అద్భుతంగా ఉంది, ఎలా చేశారు అంటాడు సైంటిస్ట్. లేదు, ఒకరోజు నేను డోర్ తెరిచేసరికి అలాగే ఉంది అంటాడు ఎడిసన్. జోక్ చేయకండి సార్ అంటాడు సైంటిస్ట్. ఎడిసన్ అంటాడు, మీ సైంటిస్టులందరూ దేవుడు లేడు, ఏదో జరిగి భూమి సృష్టి జరిగింది అంటారు, అలాగే ఇది కూడా. జోక్ చెయ్యకండి సార్ అనగానే, క్రియేషన్ ఉన్నప్పుడు క్రియేటర్ కూడా ఉంటాడుగా, కంటికి కనిపించిన ప్రతిదీ క్రియేటర్ ఉంటేనే కదా క్రియేట్ అవుతుంది. Where there is a creation there should be a creator. Without a creator there is no creation. దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా, రూపం ఏంటి, పేరేంటి, అది ఎవరెవరి ఇష్టం అని చెప్పాడు ఎడిసన్.